రైట్.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల ఇరవై జూ జూలై మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై సెప్టెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐదు సెప్టెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదమూడు తారీఖు రాత్రి పన్నెండు గంటల వరకు మాత్రమే ఇన్సూరెన్స్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి హైదరాబాద్లో ఒక హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్ది మన దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. రీడింగ్ గ్యారంటీ లేదు. ఆ సార్ హైదరాబాద్లో లక్ష దాటిన బండి కొనరని లక్ష లోపు రీడింగ్ వేసి అక్కడ ఒక సం- ఒక కొంతమంది దగ్గర వెహికల్ పెట్టి చూసిండు, సేల్ కాలే. మళ్ళీ నాకు కాల్ చేస్తే నేను లొకేషన్ పంపిస్తే ఈరోజు బండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. స్టెప్ని నైంటీ పర్సెంట్ ఉంది. రన్నింగ్ టైర్లు కూడా ఉన్నాయి. మైనస్ అంటే ఈరోజు రాత్రితో ఇన్సూరెన్స్ అయిపోతుంది. రీడింగ్ ట్యాంపర్, ఇవి రెండు మైనస్లు ఉన్నాయి. మిగతా అంత జెన్యునే. One point five S X Hyundai Venue, sun roof వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, auto climate control A C, చాబీ start ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ రాదు. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఎస్ఎక్స్ ఆప్షనల్ కు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సన్ రూఫ్ బండి, వైట్ కలర్ డీజిల్ బండి, one point five litre diesel engine, litre కు ఎయిటీన్ నైన్టీన్ మైలేజ్ ఇస్తుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తే. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే మీ దగ్గర ఒక పది పది లక్షల పైన డీలోకి అయితే మీ దగ్గర ఒక ఇరవై వేలు, ఆ ఓనర్ దగ్గర ఒక ఇరవై వేలు తీసుకుంటాం. పది లక్షల లోపు డీల్ అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. బండి మొత్తం చూడండి సార్. బ్లాక్ గ్లాసులు అన్ని ఒరిజినల్, పీసులు అన్ని ఒరిజినల్, ఎక్కడ టచ్ అప్ కూడా లేదు. కేవలం రీడింగ్ మాత్రం ట్యాంపరింగ్ అయింది. ఇది ఒరిజినల్ స్టోరీ. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది సార్, అడ్డపట్టితో సహా. లెఫ్ట్ సైడ్ అప్రాన్లు, రైట్ సైడ్ అప్. ఫోన్ ఫోన్ ఏది? ఇది మొత్తం చూపెట్టు.
ఈ డిక్కీ కూడా ఒరిజినలే సార్. సార్ బానట్ కూడా ఒరిజినలే. టైర్లు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఈ డోర్ ఒరిజినల్. ఎనభై రెండు వేల మూడు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు తిరిగింది సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. సెవెన్ గేర్ బాక్స్ ఇది. స్క్రీన్ ఉంది ఇది. ఈ ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బండికి సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ సన్ రూఫ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి.
ఈ టైర్ కూడా ఎయిటీ పర్సెంట్ పైనే ఉన్నాయి సార్. బండి ఎక్కడ మేజర్ అయితే ఏం లేదు సార్. చిన్న చిన్న టచ్అప్స్ ఉన్నాయి అయితే ఉన్నాయి బండికి. ఇక మిగతా ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్లు కూడా ఒరిజినలే ఉన్నాయి. బండికి అయితే సీట్ కవర్లు అయితే కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి సార్. సీట్ కవర్లు అయితే డ్యామేజ్ ఉన్నాయి. ఈ బంపర్కి అయితే పెయింట్ అయింది. ఇంకో డిక్కీ స్పేస్ కూడా బాగుంది. ఈ స్టెప్ని కూడా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది సార్. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. లోపల టోటల్ డ్యామేజ్ ఏమైతే ఏం లేదు. ఈ డిక్కీ కూడా ఒరిజినలే సార్. చూపిస్తా, డిక్కీ కూడా ఒరిజినలే. ఈ డిక్కీ ఒక్కటి గీడ మాత్రం చిన్న టచ్అప్ అయినట్టుంది సార్. ఈ డిక్కీ అయితే పెయింట్ అయింది ఇక్కడ. ఈ డిక్కీ పెయింట్ అయితే అయింది వెనక. ఈ ప్లేస్లో మాత్రం పెయింట్ అయింది సార్ బండి. చిన్న దెబ్బ తాకితే పెయింట్ అయినట్టుంది. ఈ డీజిల్ బండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. సన్ రూఫ్ ఉంది బండికి. ఇది కూడా ఓకే ఉంది. ఈ డోర్ కూడా ఓకే. బండి అక్కడక్కడ టచ్అప్ అవుతుంది సార్. అంటే మేజర్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవు. చిన్న చిన్న స్క్రాచెస్ పడితే డ్యామ్ టచ్అప్స్ అవుతుంది. వెనక డిక్కీ కూడా మీరు తీస్తే కానీ అది కనబడదు సార్. అక్కడ కూడా ఒక చిన్న డ్యామేజ్ అవుతుంది. బండికి నాలుగు నాలుగిటికి నాలుగు టైర్లు అయితే ఎయిటీ పర్సెంట్ పైనే ఉన్నాయి సార్. ఈ బంపర్ కూడా ఇక్కడ చిన్న పెయింట్ అయినట్టుంది. ఇది కూడా మనం వచ్చి దగ్గరికి వెళ్ళి వచ్చి చూస్తే కనబడుతుంది సార్. స్క్రాచెస్ అవుతున్నాయి బండికి.
తొమ్మిది లక్షల ఎనభై వేలు రేట్.
ఓకే,
ఓకే sir.
ఈ బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
సార్ మర్చిపోయాను. <laughs>
Hyundai Venue one point five S X sir, sun roof వస్తుంది, రీడింగ్ గ్యారంటీ లేదు. కస్టమర్ ధర తొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తుండు. Doctor vehicle, first owner, invoice owner, అతని పేరు మీదనే ఉంది. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. బండి ధర తొమ్మిది లక్షల ఎనభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ మీకు బండి మీద ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, అతని దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. బండి చూడాలంటే ఇడికే రావాలి. మళ్ళీ బండికి సంబంధించిన ఫోటోలు అడగకూరి, మేము వాళ్ళకి ఫోటోలు పంపం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.
ఒక్క నిమిషం, గా- గా- అది చెప్పు. వీడియోస్ కమ్యూనిటీ ఉంటుంది కదా, ఆ ఫోన్ తీసుకోవాలన్న తీసుకున్నా చెప్పు.